అండి అందరికీ. ఇక నేను అన్నీ తమలపాకు చెట్టు వేసాను. ఎన్ని ఆకులు వచ్చింది చూడు. నేను వినాయకుడి పూజ కోసం హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక ప్లేట్ నిండుగా వచ్చింది చూడు. ఇట్లా పెట్టుకొని మనం పూజ చేస్తే మన సొంతంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చూడు ఎంత మంచిగా గుబురు గుబురుగా వస్తుంది. ఎంత అవసరం ఉందో అంత ఇస్తుంది మనకు నేచర్. చూడండి ఆకులు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. నిజంగా ఎంత హ్యాపీగా ఉండాలి చూడండి. మనకు ఇలాంటి ఆకులు ఇంత పెద్ద పెద్ద ఆకులు బయట తీసుకుంటే ఎంత ఏముంటుంది. అమ్మ భగవంతుడా ఇట్లా అనిపిస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడి గుర్తుకి పూజ చేస్తున్నా నా సొంతం ఆకులతోటి. Thank you, bye bye.